Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో టమోటా పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, బ్యాళ్ళు ఒక కప్పుడు తీసుకున్నా. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నా. అలాగే పచ్చిమిరపకాయలు కొన్ని ఉంటే పండు మిరపకాయలు కానీ వేసుకున్నా, మీ ఇష్టం, యావైనా వేసుకోవచ్చు. అదే అలాగే ఎర్రగడ్డ అవి కానీ వేసుకున్నాం. టమోటాలు ఇలా కడుక్కొని కోసుకోవాలి బాగా. టమోటాలు ఎక్కువ వేసుకోవాలి, టమాటో పప్పు కదా. అలాగే టమోటాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వంకాయలు కడుక్కొని నీళ్ళలో వేసుకున్నాను, దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకున్నాను, ఆయిల్ కొంచెం వేసుకున్నాం పొంగు రాకోకుండా. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం, మనకి తగినన్ని వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి ఇవన్నీ కలుపుకోవాలి.
మీకు పప్పు గట్టిగా ఉండాలంటే కొన్ని వేసుకోండి,
నీళ్ళగా ఉండాలంటే అయినా కుక్కర్లో పొంగిపోతుంది కదా ఎక్కువ వాటర్ వేసుకుంటే, మళ్ళీ కలిపేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకున్నాము. మూత పెట్టుకొని గ్యాస్ పైన ఉప్పు పసుపు మళ్ళీ వేసుకున్నాం. బ్యాళ్ళు ఉడికినాక
పసుపు వేసావు,
పసుపు వేసినాను, ఉప్పు చింతపండు మళ్ళీ వేసుకున్నాం. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాం. 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాం. పిండిపప్పు ఇలా తీసుకొని మూత తీసుకున్నాం. చూడండి, ఇప్పుడు దీంట్లోకి చింతపండు బాగా నీళ్ళల్లో కడుక్కొని వేసుకున్నాను, ఎందుకంటే దాంట్లో గలీజ్ ఉంటుంది కదా. అలాగే కొత్తిమీర, చింతపండులో ఇసుక ఉంటుంది, కడుక్కొని వేసుకోవాలి. నేను అన్నీ కడుక్కొని వేసుకుంటా బాగా కాయగూరలన్నీ. మీరు కానీ అలాగే కడుక్కొని వేసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. ఉప్పు వేసుకున్నాం, రాళ్ళుప్పు. ఇప్పుడు ఒకసారి దీన్ని ఒకసారి ఇలా కానుకున్నాము. అలా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి, ఎందుకంటే చింతపండు అవన్నీ వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు అలాగే ఉండేయాలి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఎనుపుకోవాలి. వాటర్ ఎక్కువ ఉంది, కొంచెం ఇలా ఎనుపుకోవాలి, అన్నీ బాగా మరిగేలాగా.
చూడండి, అయిపోయింది, ఎనిపేసాను. ఇప్పుడు ఆ పప్పు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వాటర్ వేసుకున్నాం దీంట్లోకి. వేసుకొని దీన్ని ఒకసారి మళ్ళీ గ్యాస్ పైన పెట్టుకున్నాము, ఉడకనిద్దాము. మేమైతే అలాగే ఉడికనిస్తాం, ఎందుకంటే తర్వాత ఎగే లోపల ఉడకనిద్దాం. చూడండి, గ్యాస్ వెలిగించుకొని మళ్ళీ దాన్ని స్టవ్ మీద పెట్టుకున్నాం. మేమైతే రోజుసేపు ఉడకనిస్తాం పప్పుని. అలాగే ఇక్కడ తర్వాత పెట్టుకున్నాం. ఓకేనా? ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఇక్కడ తర్వాత వేసుకున్నాం. పెనం పెట్టుకున్నాక ఆయిల్ వేసుకున్నాం. చూడండి, నూనె కాగింది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం. అలాగే ఎర్రగడ్డలు వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం. ఇదేమో ఉండనే ఉండదు, చిన్న పెనం కదా, దీని మీద ఉండదు. కరివేపాకు మళ్ళీ వేసుకున్నాం. ఒట్టిమిరపకాయలు వేసుకున్నాం. అలాగే కరివేపాకు. మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడు ఎర్రగా ఎగనియాలి కొంచెంసేపు. అక్కడ ఇలా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగుంటుంది. అలా ఉడుకుతున్నప్పుడు ఇలా ఉడకాలి.
అది అక్కడ వాలిపోయింది.
ఇంకా ఏగలేదు, ఎర్రగా ఏగాలి. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం. ఇక్కడ పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు తిరువాత ఎగిపోయింది, మనం వేసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి. Please like and subscribe. Thank you for watching.